Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే కళ్యాణ్ ప్రేమ గురించే ఆలోచిస్తూ ఉంటాడు. చాలా కోపంగా, ఆ ప్రేమ నన్ను ప్రేమించి ఆ ధీరజ్ గాన్ని పెళ్లి చేసుకుంటుందా? లేదు, ఆ ప్రేమ సంతోషంగా ఉండడం నేను చూడలేకపోతున్నాను. ఎలాగైనా ప్రేమ ధీరజుల్ని శాశ్వతంగా విడదీస్తాను. లేకపోతే ఆ ప్రేమ నన్ను కొట్టి వాడితో ఎలా సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఇక కళ్యాణ్ అనుకుంటూ ఇక ప్రేమ గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో కళ్యాణ్కి ఒక ప్లాన్ గుర్తుకు వస్తుంది. అవును, ఇప్పుడు నేను ప్రేమని కిడ్నాప్ చేస్తే ఇక ఆ నేరం ధీరజ్ మీద పడుతుంది. ఎలాగైనా విశ్వగాడు ఆ ధీరజ్ మీద చాలా కోపంగా ఉన్నాడు. ప్రేమ కనిపించకపోతే ఆ విశ్వ ధీరజ్ని నిలదీస్తాడు, కానీ నా మీద ఎటువంటి డౌటు రాదు. అందుకే ఇదే కరెక్ట్ టైం. అందుకే నేను ప్రేమని కిడ్నాప్ చేసి ఇక ఈ నేరం ధీరజ్ మీద పడేలా చేస్తాను అని చెప్పి ఇక కళ్యాణ్ అనుకుంటూ ఇక ప్రేమ వచ్చే కాలేజీ దగ్గరే ప్రేమ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే ప్రేమ రోజులాగానే కాలేజీకి వెళ్తూ వస్తుంది. ఇక ప్రేమ కాలేజీకి వెళ్ళి ఇంటికి తిరిగి వస్తూ ఉండగా ఇక అదగమనించిన కళ్యాణ్ వెంటనే ప్రేమ దగ్గరికి పోయి, ప్రేమ చూడు, నేను చేసింది తప్పే, నన్ను క్షమించు. కానీ నువ్వు మాత్రం ఆ ధీరజ్ గారిని పెళ్లి చేసుకొని నన్ను మోసం చేశావు అని చెప్పి కళ్యాణ్ అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, చూడు కళ్యాణ్, మోసం చేసింది నువ్వు, డబ్బు నగలు తీసుకొని వెళ్ళిపోయింది నా దగ్గర నుంచి నువ్వు, కానీ నిన్ను నమ్మి నేను మోసపోయాను, నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను, ఇంకా నీ మాటలు నమ్మను అని ప్రేమ అంటూ ఉంటే ఇక కళ్యాణ్ మాత్రం, చూడు ప్రేమ, నా మాట కాదని నువ్వు ఆ ధీరజ్ గాన్తో ఉంటే మాత్రం నేను ధీరజ్ గాన్ని చంపేస్తాను అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఆ మాటలు విన్న ప్రేమకి చాలా కోపం వస్తుంది. వెంటనే కళ్యాణ్ చెంప పగలగొడుతుంది. ఇక దాంతో కోపంగా కళ్యాణ్ ప్రేమని కిడ్నాప్ చేసి అక్కడి నుంచి తీసుకువెళ్తాడు. ఒక రూమ్లో బంధించి, చూడు ప్రేమ, నువ్వు మర్యాదగా నన్ను పెళ్లి చేసుకో, నీ మెడలో ఉన్న తాళిని తెంపేసి ఆ ధీరజ్ గారిని మర్చిపో అని చెప్పి కళ్యాణ్ అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, ఛీ, నువ్వింత మూర్ఖుడు అనుకోలేదురా, మా బాబాయి ధీరజ్ ఇద్దరూ కూడా నువ్వు మోసగాడివి, మోసం చేస్తావని చెప్తున్నా కూడా వాళ్ళ మాటలు పట్టించుకోకుండా నేను నిన్ను గుడ్డిగా నమ్మి నా జీవితాన్ని నాశనం చేసుకున్నాన్రా అని చెప్పి ఇక ప్రేమ బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే సాయంత్రం అవుతుంది. ఇక ప్రేమ ఇంకా ఇంటికి తిరిగి రాకపోవడంతో అందరూ కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక వేదవతి మాత్రం, ఏంట్రా చిన్నోడా, ప్రేమ ఎక్కడికి వెళ్ళింది, ఇంకా ఇంటికి తిరిగి రాలేదేంటి అని చెప్పి ఇక వేదవతి ధీరజ్ని అడుగుతూ ఉంటే అప్పుడు ధీరజ్ మాత్రం సైలెంట్గా ప్రేమ కోసమే ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక నర్మద మాత్రం చూడు ధీరజ్, పద, ప్రేమ ఎక్కడికి వెళ్ళిందో వెళ్ళి వెతుకుదాం అని చెప్పి ఇక నర్మద అనగానే అప్పుడు ధీరజ్ సరే వదినా అని చెప్పి తిరుపతి ధీరజ్ ఇద్దరూ కూడా ప్రేమ కోసం ఎక్కడెక్కడో వెతుకుతూ ఉంటారు. ఇక ప్రేమ ఎక్కడా కనిపించకపోవడంతో ధీరజ్ మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదేంటి ఈ పిచ్చిది ఎక్కడికి వెళ్ళిపోయింది, నేనన్న మాటలకి బాధపడి ఎక్కడికైనా వెళ్ళిపోయి ఉంటుందా అని చెప్పి ఇక ధీరజ్ కూడా అనుకుంటూ ఎలా మావయ్య ఇప్పుడు ప్రేమ ఎక్కడికి వెళ్ళిందో ఎలా తెలుస్తుంది అని చెప్పి ఇక ధీరజ్ అంటూ ఉంటాడు. అప్పుడు తిరుపతి మాత్రం ఏమోరా నాకు మాత్రం ఏమీ అర్థం కావడం లేదు అని చెప్పి ఇక తిరుపతి కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలోనే విశ్వ అటుగా వెళ్తూ ఉంటాడు. ఇక విశ్వాన్ని చూసిన తిరుపతి వెంటనే విశ్వ దగ్గరికి వెళ్ళి ఒరే విశ్వ, నీకు ప్రేమ ఎక్కడైనా కనిపించిందారా అనగానే అప్పుడు విశ్వ ఏంటి ప్రేమ కనిపించడం లేదా, ఎక్కడికి వెళ్ళింది అనగానే అప్పుడు తిరుపతి ఏమోరా ప్రేమ ఇంత రాత్రి అవుతున్నా ఇంకా ఇంటికి రాలేదు, ఎక్కడికి వెళ్ళిందో మాకు కూడా భయంగా ఉంది అని చెప్పి తిరుపతి అంటూ ఉంటే అప్పుడు విశ్వ లేదు బాబాయ్, ఈ ధీరజ్ గాడే నా చెల్లెల్ని ఏదో ఒకటి చేశాడు, అందుకే నా చెల్లెలు ఇంకా ఇంటికి రాలేదు అని చెప్పి విశ్వ ధీరజ్ మీద చాలా కోపంగా ఉంటాడు. అప్పుడు ధీరజ్ ఒరేయ్ నేను నువ్వు అనుకున్నంత మూర్ఖుణ్ణి కాదురా, నీలాగా నేను ఆడవాళ్ళ మీద పెత్తనం చెలాయించన్రా అని చెప్పి ఇక ధీరజ్ అంటూ ఉంటాడు. ఇక తిరుపతి మాత్రం ఒరేయ్ ఏంట్రా ప్రేమ కనిపించక నేను బాధపడుతుంటే మీరేంట్రా మీరిద్దరు గొడవ పడుతున్నారు, వెళ్ళండి ఇక్కడి నుంచి వెళ్ళి ప్రేమని వెతకండి అని చెప్పి ఇక అందరూ కూడా ప్రేమని వెతుకుతూ ఉంటారు. ఇక రామరాజు మాత్రం ఇదేంటి ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది, ఇంట్లో చెప్పకుండా ఎక్కడికి వెళ్ళి ఉంటుంది, అయినా వాళ్ళ అన్నయ్య ఇంట్లో నుంచి గెంటేశాడు కదా, తన మనసుకు బాధ అనిపించి ఎక్కడికైనా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిందా ఏంటి అని చెప్పి ఇక రామరాజు ప్రేమని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక అది అటుగా వెళ్తున్న రామరాజును చూసిన ప్రేమ ఫ్రెండ్ మాత్రం ఇతనేంటి, ఇతను ప్రేమ వాళ్ళ మామయ్య కదా, ఇటు సైడ్ వెళ్తున్నాడేంటి, ఎక్కడికి వెళ్తున్నాడు అని చెప్పి వెంటనే అంకుల్ అంకుల్ అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న రామరాజు ఎవరమ్మా నువ్వు అనగానే అప్పుడు తను నేనంకుల్ ప్రేమ వాళ్ళ ఫ్రెండ్ని మాట్లాడుతున్నాను అనగానే అప్పుడు రామరాజు చూడమ్మా నా కోడలు ప్రేమ ఇంకా ఇంటికి తిరిగి రాలేదు, ఎక్కడికి వెళ్ళిందో తెలియడం లేదు, చాలా భయంగా ఉందమ్మా, మీ దగ్గరికి ఏమైనా వచ్చిందా అనగానే అప్పుడు తను లేదంకుల్, కానీ ఈరోజు కళ్యాణ్ గాడు ఒకసారి నాకు కాలేజ్ దగ్గర కనిపించాడు, ఒకవేళ వాడిగిట్లా ప్రేమనేమైనా తీసుకువెళ్ళాడా అని తన ఫ్రెండ్ చెప్పగానే అప్పుడు రామరాజు అదేంటమ్మా కళ్యాణ్ ఎవరు, ప్రేమను తీసుకువెళ్ళడమేంటి అనగానే అప్పుడు ప్రేమ ఫ్రెండ్ మాత్రం చూడంకుల్, అసలు ప్రేమ ధీరజ్ ఇద్దరూ ప్రేమించుకోలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు, కానీ కళ్యాణ్ ప్రేమ ఇద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు, కానీ ప్రేమ మాత్రం ఇంట్లో సూచన సంబంధాలు కాదని ఆ కళ్యాణ్తో డబ్బు నగలు తీసుకొని పారిపోయింది. కానీ వాడు మాత్రం ఆ డబ్బు నగలు తీసుకొని ప్రేమని వేరే వాళ్ళకి అమ్మేయాలని చూశాడు. దాంతో ఇంతలోనే ధీరజ్ అక్కడికి వచ్చి ప్రేమ జీవితం నాశనం కాకుండా ప్రేమ మెడలో తాళి కట్టాడు అని తన ఫ్రెండ్ ద్వారా కళ్యాణ్ ప్రేమల గురించి రామరాజు నిజం తెలుసుకుంటాడు. ఇక అది తెలుసుకున్న రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా అనగానే అప్పుడు ఫ్రెండ్ మాత్రం అవునంకుల్ ఇది నిజం అని తను చెప్పగానే ఇక రామరాజు ఎలాగమ్మా ఇప్పుడు ప్రేమ అతనితో వెళ్ళిందా లేక ఎక్కడికైనా వెళ్ళి ఉంటుందా అని చెప్పి ఇక రామరాజు అనగానే అప్పుడు తన ఫ్రెండ్ లేదంకుల్, ఆ కళ్యాణ్ గాడు ఎక్కడ ఉంటాడో నాకు తెలుసు, ఒకవేళ వాడే ప్రేమని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళాడా, పదండి అంకుల్ మనం వెళ్ళి చూద్దాం అని చెప్పి ఇక ప్రేమ ఫ్రెండ్ మాత్రం వెంటనే రామరాజును తీసుకొని కళ్యాణ్ రూమ్ దగ్గరికి వెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళి డోర్ కొడుతూ ఉంటాడు. ఇక ఆ డోర్ సౌండ్ విని కళ్యాణ్ మాత్రం ఒక్కసారే స్టన్ అవుతాడు. ఇదేంటి ఎవరు వచ్చుంటారు అని చెప్పి ఇక మెల్లగా డోర్ తెరిచి చూసేసరికి అక్కడ ఉన్నది ఎవరో కాదు రామరాజు. రామరాజును చూసిన కళ్యాణ్ ఒక్కసారే స్టన్ అవుతాడు. ఏంటి సార్ ఇలా వచ్చారేంటి అనగానే అప్పుడు రామరాజు కళ్యాణ్ని కొట్టి లోపలికి వస్తాడు. ఇక అక్కడికి వచ్చి చూసేసరికి ప్రేమని కుర్చీ కట్టేసి కళ్యాణ్ ఉంచడం చూసి ఇక రామరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. ఒరేయ్ నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? మీరిద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు, కానీ నువ్వు ప్రేమ దగ్గర ఉన్న డబ్బు నగలు చూసి నువ్వు మనసు మార్చుకొని అవి తీసుకొని ఆ అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోయావు. ఆ అమ్మాయి నువ్వు ఎంతగా ప్రేమించావోనని తన ఇంట్లో వాళ్ళు చూసిన సంబంధాన్ని కాదని నీతో వచ్చేసింది. కానీ నువ్వు మోసం చేసి తనని వదిలేసి వెళ్ళిపోయావు. అలాంటి ప్రేమని మళ్ళీ నువ్వు ఎందుకురా ఈ కిడ్నాప్ చేసి తీసుకువచ్చావు అని రామరాజు అనగానే అప్పుడు కళ్యాణ్ చూడు, ఈ ప్రేమ నన్ను మోసం చేసింది, నన్ను కొట్టి నా దగ్గర నుంచి డబ్బు నగలు తీసుకువెళ్ళింది. దీన్ని ప్రేమించిన పాపానికి నేను వాడి చేత ఎన్నో దెబ్బలు తిన్నాను. అందుకే నా జీవితంలాగా దీని జీవితం కూడా నాశనమైపోవాలని దీన్ని చంపడానికి ఇక్కడికి తీసుకువచ్చాను అని కళ్యాణ్ అంటాడు. ఆ మాటలు విన్న రామరాజుకి చాలా కోపం వస్తుంది. వెంటనే కళ్యాణ్ చెంప పగలగొడతాడు. చూడు, ఇంకొకసారి ప్రేమ విషయంలో ఇలా చేశావంటే నిన్ను ఇక్కడే చంపేస్తాను అని చెప్పి ఇక రామరాజు కళ్యాణ్ని కొట్టి ప్రేమని కాపాడి అక్కడి నుంచి తీసుకువెళ్తూ ఉంటాడు. ఇక రామరాజు మాత్రం, అమ్మ నువ్వు ప్రేమను తీసుకొని ఆటోలో వెళ్ళు, నేను మాత్రం ఈ కళ్యాణ్ గారిని తీసుకువచ్చి ఆ భద్రావతి ముందు నిజం నిరూపిస్తాను అని చెప్పి ఇక రామరాజు కళ్యాణ్ని తీసుకొని ఇంటికి వస్తాడు. ఇక అక్కడికి వచ్చి భద్రావతి భద్రావతి అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న భద్రావతి బయటికి వచ్చి, ఏంట్రా రామరాజు ఏంటి పిలుస్తున్నావు అనగానే అప్పుడు రామరాజు, చూడు భద్రావతి, ఏదో డబ్బున్న అమ్మాయిలకు వెరవేసి నా కొడుకుని డబ్బున్న అమ్మాయిలని పెళ్లి చేసుకోమని చెప్పావు కదా, చూడు అసలు నీ మేనకోడలు చేసిన నిర్వాకం చూడు. ఈ కళ్యాణ్ గాడు నీ మేనకోడలు ఇద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ వీడు మాత్రం మీ ఇంట్లో తీసుకువెళ్ళిన డబ్బు నగలను తీసుకొని ప్రేమని మోసం చేసి పారిపోయాడు. ఎక్కడ నీ కోడలు పోలీస్ స్టేషన్కి వెళ్ళవలసి వస్తుందోనని అదే నా భార్య మీ చెల్లెలు వేదవతి తన మేనకోడలి మెడలో నా కొడుకు చేత తాళి కట్టించి తన జీవితాన్ని నిలబెట్టింది. కానీ నువ్వు ఏమీ తెలియక నా కొడుకుని నిందించావు. డబ్బు నగలతో నా కొడుకుని నీ కోడలి మెడలో తాళి కట్టావని మమ్మల్ని అవమానించావు. కానీ ఇప్పుడు నీ పరువు పోకుండా నా భార్య కాపాడింది. ఇప్పుడు చేసింది తప్పు ఎవరు, నా కొడుక నీ మేనకోడలా అని రామరాజు అనగానే అప్పుడు భద్రావతి, ఏంటి రామరాజు ఇదొక కొత్త నాటకమా అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, కొత్త నాటకం కాదు, ముందు ప్రేమని అడిగి నిజం తెలుసుకో, ఆ తర్వాత నా కొడుకుల మీద నిందవెయ్యి అని రామరాజు అనగానే అప్పుడు భద్రావతి, నిజం చెప్పు ప్రేమ, మీ మామయ్య చెప్పేది అబద్ధమని చెప్పు అని భద్రావతి అంటుంది. అప్పుడు ప్రేమ, లేదత్తా మామయ్య చెప్పేది నిజమే, కళ్యాణ్ నేను ప్రేమించుకున్నాం, కానీ వాడు నన్ను మోసం చేసి వదిలేసి వెళ్ళిపోయాడు. నా జీవితం ఎక్కడ నాశనమైపోతుందోనని అత్తయ్యే ధీరజ్ చేత నా మెడలో తాళి కట్టించి ఆ రోజు పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా అత్తయ్య చేసింది అని చెప్పి ఇక ప్రేమ జరిగిన విషయాన్ని మొత్తం భద్రావతికి చెప్తుంది. ఆ మాటలు విన్న భద్రావతి ఒక్కసారే స్టన్ అవుతుంది. ఇక సేనాపతి, లేదక్క ఇది కూడా వాళ్ళతో కలిసిపోయి మనల్ని బాధ పెట్టాలనే ఇలా మాట్లాడుతుంది, వీళ్ళు చెప్పేదంతా అబద్ధం అని సేనాపతి అనగానే అప్పుడు తిరుపతి, లేదన్నయ్య ప్రేమ కళ్యాణ్ ప్రేమించుకోవడం నా కల్లారా చూశాను, కానీ ఆ విషయం మీతో చెప్దామనేసరికి ప్రేమ మాత్రం నన్ను బెదిరించి నా నోరు మూయించింది, లేకపోతే ఈ నిజం ఎప్పుడో చెప్పేవాణ్ణి. కళ్యాణ్ చేతిలో మోసపోయింది ప్రేమే అన్నయ్య, ప్రేమ జీవితాన్ని నిలబెట్టింది వేదవతి అక్కే, అంతేకాని రామరాజు బావకి ఈ నిజం ఎప్పుడూ తెలియదు. పాపం ఇన్ని రోజులు బావని మీరు అవమానించారు, అనుమానించారు, కానీ చేసింది తప్పు మన ప్రేమే అని తిరుపతి అంటాడు. ఇక ఆ మాటలు విన్న సేనాపతి, భద్రావతి అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇక వాళ్ళు ఇంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత ప్రేమ మాత్రం రామరాజు దగ్గరికి వెళ్ళి, మామయ్య నన్ను క్షమించు, ఈ నిజం మీతో చెప్పాలని ఎంతో ట్రై చేశాను, కానీ నేను చెప్పకుండా ఆగిపోయాను అని ప్రేమ అంటుంది. ఇక ఇంతలోనే వేదవతి రామరాజు దగ్గరికి వచ్చి, ఏమండి నేను కూడా చెప్దామనుకున్నాను, కానీ ఎక్కడ మీరు ప్రేమని ధీరజ్ని కోప్పడతారని ఈ విషయం మీతో చెప్పలేకపోయాను, కానీ మీరు మాత్రం ధీరజ్ని అపార్థం చేసుకొని ఎన్నో మాటలు అన్నారు. నా వల్ల తండ్రి కొడుకులు శాశ్వతంగా విడిపోయే పరిస్థితి వచ్చింది అని వేదవతి అంటుంది. అప్పుడు రామరాజు, ఏంటి బుజ్జమ్మ, 25 సంవత్సరాల నుంచి నువ్వు నాతో ఎన్నడూ కూడా ఎటువంటి అబద్ధము చెప్పలేదు, కానీ ఇప్పుడు నన్ను మోసం చేసి ధీరజ్కి ప్రేమకి పెళ్లి చేశావు, ఈ నిజం నా దగ్గర దాచి నన్ను మోసం చేశావు అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు వేదవతి, లేదండి నిన్ను మోసం చేయాలని కాదు, కానీ ప్రేమ జీవితాన్ని నిలబెట్టాలని ధీరజ్ చేత ప్రేమ మెడలో తాళి కట్టించాను. ఈ నిజం మీకు ఎక్కడ తెలిసిపోతే నన్ను అపార్థం చేసుకుంటారోనని నేను ఈ నిజం మీతో చెప్పలేదు, కానీ మిమ్మల్ని మోసం చేయాలని కాదు అని వేదవతి రామరాజుకి అసలు నిజాన్ని చెప్తుంది. ఇక అందరూ కూడా చాలా సంతోషంగా లోపలికి వెళ్తారు. ఇక రామరాజు మాత్రం ధీరజ్ని అపార్థం చేసుకున్నందుకు రామరాజు, ఒరే ధీరజ్, నీ గురించి అసలు నిజం తెలుసుకోకుండా నిన్ను అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించరా అని చెప్పి ఇక రామరాజు ధీరజ్ని క్షమాపణ అడుగుతాడు. ఈ విధంగా ప్రేమని కిడ్నాప్ చేసిన కళ్యాణ్, కళ్యాణ్ నుంచి ప్రేమని కాపాడి అసలు నిజం తెలుసుకున్న రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.